శ్రీ గురుభ్యో నమః. హోళికా పూర్ణిమ వైశిష్ట్యం. పూర్వం కృతయుగంలో హోళిక అనబడే ఒక భయంకర రాక్షసి ఉండేది. శ్రీహరి అంటే ఆ రాక్షసికి ద్వేషం. అది బ్రహ్మ గురించి తపస్సు చేసింది. బ్రహ్మ వరాలు కోరుకోమన్నాడు. హరిభక్తులకు విపరీత దాహం కలిగించే శక్తినిమ్మని అది కోరుకున్నది. బ్రహ్మ అలాగేనన్నాడు. ఆ రాక్షసి ఆనాటి హరిభక్తులలో అగ్రగణ్యుడెవరా అని పరిశోధించింది. చివరకు నారదుని ద్వారా ప్రహ్లాదుడు హరిభక్తులలో శ్రేష్ఠుడని, హిరణ్యకశిపుని వినాశనానికి అతడే మూలకారకుడని తెలుసుకొని ఈ హోళిక ప్రహ్లాదుని ఆవహించింది. దానివలన ప్రహ్లాదునికి మహాదాహం పుట్టుకు వచ్చింది. ఎంత నీరు తాగినా దాహం తీరేది కాదు. శరీరమంతా మంటలు పుట్టాయి. అతడితో పాటు అతని అనుయాయులను కూడా హోళిక వదలలేదు. వారందరికీ వెర్రిదాహం పుట్టింది. అప్పుడు ప్రహ్లాదుడు శ్రీహరిని భక్తితో స్తుతించాడు. ఆయన ప్రహ్లాదునికి ప్రత్యక్షమై హోళికను ఆయుధాలతో శాపాలతో ఎవరూ చంపలేరని, అది చస్తే కానీ ప్రహ్లాదుని దాహం తీరదని అన్నాడు. మంగళకరమైన పాటలు వింటే మాత్రం హోళిక మరణిస్తుందని అన్నాడు. ప్రహ్లాద, హోళికకు గంధపు చెక్కల వాసన పడదు. గంధపు చెక్కలు నీ ఇంటి ఎదురుగా పేర్పించు. ఆ వాసనకు దానికి శ్వాస తీసుకోవడం కష్టమవుతుంది. ఆపై మీరంతా హరిగీతాలు పాడండి. ఆ రాక్షసి మీ శరీరాలు విడిచి బయటకు వచ్చి కుప్పకూలిపోతుంది. దానిని వెంటనే గంధపు చెక్కలపై వేసి దహించండి. అది మరణిస్తుంది అని శ్రీ మహావిష్ణువు చెప్పగా ప్రహ్లాదుడు అలాగే చేశాడు. అందుకే ఆ రోజును హోళికాదివాసం అంటారు. ప్రతి సంవత్సరం హోలీ నాడు ఆ రాక్షసిని కాష్టాలతో మంగళ గీతాలతో దహిస్తుంటారు. హోళికా రాక్షసి రాక్షసి చేయం ప్రహ్లాద భయదాయిని తతస్థాం ప్రదహస్త్యే వం కాశాద్యైః గీతమంగళైః. హోళిక అనగా అనవసర కామముల ద్వారా మనిషిలో విపరీత ధోరణులను పెంచేది, మనస్సును పాడు చేయునది, వేదవిరుద్ధ కర్మల ద్వారా జీవుల చేత పాపకర్మలు చేయిస్తుంటుంది. అందుకే దానిని కామరాక్షసి అని కూడా అంటారు. అది తొలగితే జీవులు దుఃఖ విముక్తులవుతారు. ఫాల్గుణ పూర్ణిమ నాడు శ్రీహరి భజన చేసేవారంతా అసుర శక్తుల నుండి బయటపడి దుఃఖ విముక్తులై సర్వసౌఖ్యాలు పొందుతారు.